అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. మనకి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా చెప్పబడింది. చాలా మంది గురు పౌర్ణమి అంటే దాని యొక్క విశేషం తెలియకుండా ఇబ్బంది పడేటువంటి స్థితి ఈ రోజులో ఈ రోజు మనకు చాలా మంది చూడడం ఉన్నాం. అసలు గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి అని శాస్త్రాలు తెలియజేశాయి. వేద వ్యాసుల వారిని ఈ రోజు విశేషంగా స్మరించుకోవాలి. అందుకనే ఇది గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. వేద వ్యాసుల వారిని ఈ రోజు ఎందుకు స్మరించుకోవాలి అంటే, పూర్వం మనకి కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం వరకు మానవులకి వేదాల మీద జ్ఞానము పట్టు ఉండడం, వారికి వేదాలు చదువుకోవడం, వినడం, వేదాలు చెప్పినటువంటి విషయాన్ని పాటించేటువంటి అటువంటి యొక్క తెలివితేటలతో, అటువంటి యొక్క ఆయుర్దాయాలతో జనాలు ఉండేవారు. ఇంకా కలియుగానికి వచ్చేటువంటి సమయానికి కలియుగంలో మానవులకి అంతటి శక్తి కానీ, అంతటి తెలివితేటలు కానీ, అంతటి ఆలోచన పద్ధతి కానీ ఉండదని, ఈ కలియుగ ప్రభావం వల్ల వారికి వేదాలు పూర్తిగా అన్ని ఉండదని గ్రహించినటువంటి వేదవ్యాసుల వారు వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించిన ఆయన వేదవ్యాసులు. ఇదే కాకుండా ఆ వే వేదవ్యాసుల వారు మనకి అష్టాదశ పురాణాలని, వేదాలలో ఉన్నటువంటి సారాన్ని మొత్తం అంతా కూడా ఈ అష్టాదశ పురాణాల రూపాలు. అలాగే విశేషించి మనకి Mahabharatam, bhagavad gita వంటి వాటిలో ఇవన్నీ కూడా వ్యాసుల వారు మనకి అందించడం చేత ఆషాఢ పౌర్ణమి రోజు ఆయన జన్మించారు. అందుకని ఈ పౌర్ణమికి వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమిగా చెప్తారు. కృష్ణం వందే జగద్గురు అని శ్రీకృష్ణుని మనం గురువుగా ఎలా చూస్తాం, అలా శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి Mahabharatam, కృష్ణావతారానికి సంబంధించిన అన్ని విషయాలు అందించినటువంటి వ్యాసులు వారు ఆయన కూడా కృష్ణ పరమాత్మగా భావించారు. ఈ జగత్తుకి ఆయన కూడా ఆయనే Mahabharatam, bhagavatam, bhagavad gita ద్వారా విశేషించి ఆయన అందించినటువంటి జ్ఞానాన్ని కావచ్చు, అలాగే వేదాలను విభజించినటువంటి విభజించి అందించినటువంటి జ్ఞానం కావచ్చు, విశేషంగా అష్టాదశ పురాణాలు ఇచ్చినటువంటి మహర్షి అయినటువంటి వేదవ్యాసులు వారు గురు పౌర్ణమి రోజు ఖచ్చితంగా స్మరించుకోవాలి. గురు పౌర్ణమి రోజు ఏ వ్యక్తి అయినా వ్యాసులు వారు అందించినటువంటి అష్టాదశ పురాణాలు కావచ్చు, లేదా దశావతారాలకు సంబంధించినటువంటి పురాణ కథలు చదువుకోవడం, ఈరోజు vishnu sahasranamaన్ని పారాయణ, భగవద్గీతని పారాయణం చేయడం, Mahabharata ఆన్ని ఈరోజు చదువుకోవడం, అర్థం చేసుకోవడం, విశేషంగా ఆది పర్వం వంటి పర్వాలని ఈరోజు చదువుకోవడం, ఆ వ్యాసుల వారిని స్మరించుకుని ఆయన యొక్క అనుగ్రహం పొంది దాని ద్వారా భగవత్ అనుగ్రహాన్ని పొందడం శాస్త్రాలు తెలియజేస్తాయి. ఈరోజు గురువుల్ని స్మరించుకుని వారికి తర్పణాలు వంటి వదలడం, వ్యాసుల వారికి తర్పణాలు వదలడం, సప్త ఋషులు వంటి వారికి తర్పణాలు వదలడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే మనకి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి జ్ఞానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మోక్షం అనే మార్గాల్ని, భగవత్ తత్వాన్ని, నిర్గుణ తత్వాన్ని, మోక్ష తత్వాన్ని మనకి అందించినటువంటి ఆ యొక్క ఋషులను ఈరోజు స్మరించుకోవడం, అవన్నీ అందించినటువంటి వేదవ్యాసం జరుగుతుంది. ఇదే కాకుండా అసలు ఈరోజు మనకి ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అని మూడు రకాలైన సిద్ధాంతాలు వారి వారి పరంపరలను బట్టి, వారి యొక్క గురువుల యొక్క పరంపరలను బట్టి ఈ యొక్క సిద్ధాంతాలకు సంబంధించినటువంటి ఆ సిద్ధాంతాలు అందించినటువంటి శంకరాచార్యులు వారు, మధ్వాచార్యులు వారు, రామానుజాచార్యులు వారు, వారిని ఈరోజు విశేషంగా పూజించాలి, ఆరాధించాలి. అద్వైత సిద్ధాంతాన్ని ఆచరించేటువంటి వారు ఈరోజు విశేషించి శంకరాచార్యులు వారు, భగవత్పాదులు వారు ఈరోజు పూజించాలి, ఆరాధించాలి. ఈరోజు శ్రీకృష్ణుని, వేదవ్యాసుల వారిని, అలాగే శంకరాచార్యుల వారిని మీ యొక్క గురువులుగా ఈరోజు పూజించడం. ఇది కాకుండా ఉపనయనమైనటువంటి వారు కావచ్చు, లేదా గురువుల ద్వారా దీక్షలను కావచ్చు, ఉపదేశమును పొందినటువంటి వారు ఈరోజు ఖచ్చితంగా ఆ గురువు గురు పూజ చేయాలి. ఈరోజు ఎవరికి మనం గురు పూజ చేయాలి అంటే ఎవరైతే మీ యొక్క జీవితంలో ఆధ్యాత్మికతని, భగవత్ తత్వాన్ని ఉపదేశంతో కూడినటువంటి మార్గాన్ని అందించారో అటువంటి గురువుల్ని ఈరోజు పూజించాలి. అలా ఈ రోజు గురు పౌర్ణమి రోజు, వ్యాస పౌర్ణమి రోజు ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే గురువుల్ని ఆరాధిస్తారో, ఆ గురువులు చూపించినటువంటి మార్గంలో ప్రయాణిస్తారో అటువంటి వారికి ఆ గురువు యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. వారు సరైన మార్గంలో వెళ్ళి ఆ భగవంతుని యొక్క తత్వాన్ని పొంది పొందగలుగుతారు. వారు ఆ భగవంతుని సంబంధించినటువంటి మార్గాన్ని పట్టుకుని ఆయనలో ఐక్యం అవ్వగలుగుతారని శాస్త్రాలు తెలుపుతాయి. ఇదే కాకుండా విశేషించి గురు పౌర్ణమి ప్రతి ఒక్కరూ వారికి జ్ఞానం అందించినటువంటి, అంటే జ్ఞానం అనగా ఇక్కడ శాస్త్ర జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, వేద జ్ఞానం, వారు ఈ మూడింటిలో ఎలాంటి జ్ఞానాన్ని ఏ గురువు ద్వారా పొందారో ఆ గురువులకి ఈరోజు సత్కారం అంటూ చేయడం, ఆ గురువు యొక్క పాదాలను వారు ఆశ్రయించడం, వారి యొక్క ఆశీస్సులు పొందడం చాలా విశేషం. అందుకనే ఈరోజు గురువు పూజలు గురువు వంటివి చేయడం వల్ల గురువు యొక్క అనుగ్రహం, మనస్సు ఆయన యొక్క అనుగ్రహం పొంది, గురువు యొక్క అనుగ్రహం ఉంటే దైవానుగ్రహం కలుగుతుంది మన యొక్క పురాణాలు తెలియజేస్తున్నాయి కాబట్టి ఆ రకంగా గురువు యొక్క అనుగ్రహం పొందడానికి చాలా అనుకూలమైనటువంటి విశేషమైన గురు పౌర్ణమి అని ఒకసారి తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.